నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం మనతో పాటు శివరుద్ర సాధు గురుగారు ఉన్నారు వారితో మాట్లాడదాం గురుగారు నమస్కారం అండి నమస్కారం గురుగారు దాంపత్యం తర్వాత ఇంట్లో చెయ్యకూడని పనులు అంటూ ఏమైనా ఉన్నాయా ఖచ్చితంగా ఇవి మాత్రం నిషిద్ధం అంటూ వివరించండి ఇప్పుడు దాంపత్యం అన్న విషయం కాబట్టి అంటే ఇప్పట్లో నాకు తెలిసిన జనరేషన్స్ కి చెప్పాల్సిన అవసరం ఉంది పెళ్లి యాక్చువల్లీ దాంపత్యం అంటే దాంపత్యం అంటే భార్య తర్వాత భర్త ఉన్న ఒక కుటుంబం వెనక్కి వెళ్తాం మనం వెళ్ళిన సందర్భం చూస్తే అమ్మా పన్నెండు సంవత్సరాలు పదమూడు సంవత్సరాల్లో స్త్రీ పుష్పవతి అవుతుంది యాక్చువల్లీ ఇప్పుడు అంటే తొమ్మిది ఎనిమిదికి డ్యూ టు హెల్త్ అని లేకపోతే మొబైలైజేషన్ పదమూడో సంవత్సరానికి అమ్మాయికి పెళ్లి చేసే తనతో నేను గతంలో చెప్పాను పదమూడు పద్నాలుగు చేసేవాళ్ళు అబ్బాయికి అప్పటికి పదహారు పదిహేడు ఉంటుండే వీళ్ళు దాంపత్యానికి వెళ్ళకపోయేవాళ్ళు అప్పటికి ఎందుకంటే శారీరకమైన నిబంధనలతోనో లేకపోతే అంతటి స్థితి అప్పటికి రాకపోవడం వల్ల కొన్ని సందర్భాలు ఏర్పడి వాళ్ళకి ఏం నేర్పించేవాళ్ళంటే అమ్మా మొదట గౌరవం నేర్పించేవాళ్ళు ఈ పదమూడు పద్నాలుగులో ఏం అంటే ఈ బోరింగ్ దగ్గరికి వెళ్ళి కూడా నీళ్లు తెచ్చేవాళ్ళు తోడేవాళ్ళు వ్యవసాయానికి వెళ్ళేవాళ్ళు సర్ది కట్టడాలు ఇల్లంతా అలకడాలు ఇవన్నీ అలవాటైపోయేటి వాళ్ళకి ఇవన్నీ అలవాటైపోయినాక ఈయనగారు పెనుబిట్టితోని ఏకాంతంగా ఉండాలి అని అంటే వారికి ఒక గది ఉండేది అంతే ఆ గదిలో అప్పట్లో అయితే చీకటి కదా తల్లి ఇది కొంచెం మైక్రో లెవెల్లో వెళ్దాం మనం చీకటిలో చేసే శారీరక సంబంధమే అక్రమ సంబంధానికి దారి తీయదు ఎక్కడైతే వెలుగులో చేస్తారో శారీరకమైన సంబంధాలు అలాంటి యొక్క స్థితి ఎక్కువ శాతం ఇప్పుడు స్ప్రెడ్ కావడం చేత అక్రమ సంబంధాలకి మొదటి దారి ఎలా అని చెప్పవచ్చు మనల్ని ఇప్పుడు నేను ఒక సాధువుని కాబట్టి నేనైతే ఈ ప్రశ్న చెప్పవచ్చు కొంతమంది సన్యాసులు ఉంటారు పెళ్ళిలే కాని వాళ్ళు ఉంటారు కదా అలాంటి వ్యక్తులకి మేబీ మీరు అడిగిన క్వశ్చన్ అంత డెప్త్గా రాకపోవచ్చు ఒకసారి శారీరకంగా చీకటి సమయం ఉపయోగించినప్పుడు అమ్మా మనసులు ఒకటైపోయి జీవిత అనేటిది భవిష్యత్తు ప్రణాళికలు అనేటిది చాలా బలపడతాయి ఒక్కసారి వెలుగు లేని వెలుగు ఉన్న సమయంలో ఏమైతుందంటే అమ్మా స్త్రీ పురుషుల మధ్యలో తేడా ఏమర్పడుతుందంటే స్త్రీ యొక్క స్థితిని ఈ పురుషుడు పూర్తిగా చూడకూడదు అర్థమైందా తల్లి అలా ఉన్నప్పుడు ఏమైతుందంటే ఈ పురుషుడు స్త్రీ స్థితిని బాగా చూసినప్పుడు ఉదాహరణకి ఒక అప్సరస ఉందనుకుందాం ఆ అప్సరస పేరు మనం ఉదాహరణకి ఏ అనుకుందాం ఈ ఏ అప్సరస చూపులో ఆవిడ శరీరాన్ని ఈ విధంగా చూడగలిగిన వ్యక్తి బి గురించి ఊహించగలడు అందుకే చీకట్లో చేయాలి ఇప్పుడు అక్రమ సంబంధాలన్నీ ఎలా ఏర్పడ్డాయంటే ఎక్స్ప్రెషన్స్ తోని ది ఫీల్డ్ మైనర్ బాలికల మీద మెచ్యూరిటీ లేని వాళ్ళు చేస్తున్న ఈ అగాయిత్యాలు ఏంటంట న్యూడ్గా ఉన్న వాళ్ళని సగం సగం దుస్తులు వేసుకున్న అందంగా ఉన్న ఆడవాళ్ళు కానీ కొంచెం శరీరం బాగున్న వాళ్ళని ఊహించి చేస్తుంటారు ఇక్కడ ఇట్ ఈస్ అ రిపోర్ట్ కదా సైకలాజికల్ రిపోర్ట్ ఇలా ఊహించి అక్కడ ఏం మెచ్యూరిటీ ఉందని గారు చేశారు అంటే ఈ ఇంటర్నల్ గా సెన్స్ అనేది అక్కడ ఆ ఒక చిత్రపటం మీద పనిచేస్తూ ఉంటది కదా ఇది మన శాస్త్రంలో చాలా పొందపరిచిన దాంపత్యమైన రహస్యం ఇది చీకటిలోనే ఎందుకు చీకటిలోనే ఈ వివరణ ఎందుకంట ఆశ అనేది భార్యపైనే ఉంటది అప్పుడు లేకపోతే మీరు ఈ రోజులు ఎన్ని అవుతున్నాయో చూసారా ఇలా కొన్ని విషయాలు మీరు బాగా గమనించి మనం కొంచెం డెప్త్ గా పోతే మనల్ని కొంచెం మంది అడగవచ్చును అది అంతా గా చెప్పాడు అని ఎక్కువ శాతంగా చూస్తే ఈ యొక్క శారీరక సంబంధం అనేది ఇంటర్నల్ గా ఎక్కువ శాతంగా ఫీల్ కావాలి సెన్స్ సెన్స్ అనేది స్త్రీ ఎక్కువ శాతంగా ఫీల్ అయ్యి ఎవరైతే భావ ప్రాప్తి విషయాన్ని మొదట స్థితిని చూస్తారో ఆ పోలిక కడుపులో పడుతుంది ఇది ఎంత వివరంగా ఉందో చూసారా మీ అర్థమైందన్నమాట మనం ఎండ్ స్టేజ్ అనేది ఎవరైతే మొదట చూస్తారో ఆ పోలికి కడుపులో పుడుతుంది అంటే అర్థమైందమ్మా అలాంటి స్థితిని పూర్వము చాలా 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 రహస్యముగా ఇరవై ఐదు ఇరవై ఆరు మంది కుటుంబం ఉన్నా కూడా ఒక ప్రత్యేకమైన స్థలం ఇచ్చేవాళ్ళు అంటే దానికి అంతటి పవిత్రత విలువ ఉందని అర్థం ఇప్పుడు నేను ఇంకొంచెం బోల్డ్ గా ఎందుకు చెప్పానంటే ఈ రోజుల్లో అంత ఓవర్ గా అవుతుండడానికి గల కారణాలు చెప్తున్నాను ఆ ఎక్స్ప్రెషన్స్ కోసం అని ఎన్నుకోవడాలు వేరే వాళ్ళని ఈవిడ ఇలా ఉంటే అలా ఉంటుంది ఎన్నుకోవడానికి మగవాడు ఇది కాకపోతే ఎలా అని చెప్పిన ఆ గుణాలు చీకటిలో జరిగేటి వెలుగులోకి వచ్చి ఇంతటి కుటుంబాలను నాశనం పట్టించిందమ్మా ఇక్కడ స్త్రీకి మొదట ఏం నేర్పించే అంటే క్రమశిక్షణ అత్త మామలకి గౌరవం తర్వాత వాళ్ళకి పిల్లలు అంటే ఇప్పుడు భర్తకి అక్క చెల్లెలు ఉండవచ్చు వీళ్ళందరూ ఉంటారు ఈ గౌరవాలు నేర్పించేవాళ్ళు ఇక్కడ ఒక స్త్రీ విషయాన్ని ఎక్కువ మనం మాట్లాడితే అమ్మా అందరికంటే ముఖ్యమైన వాడు పెనిమిటి ఎందుకు పెనిమిటి ముఖ్యమైన వాడు అని అంటే అందరిని కోల్పోయి అమ్మ నీ నాన్న నీ ఇష్ట నీ నష్ట అన్ని కోల్పోయి ఈయనలోనే అన్ని ఊహించుకొని వస్తుంది కాబట్టి ఈయన గారికే విలువ ఇయ్యాలి ఆవిడ ఆయన కూడా ఈవిడకే విలువ ఇయ్యాలి ఎందుకు ఆ విలువ అన్న విషయాన్ని మనం కొంచెం మాట్లాడితే తల్లి నిన్నే ఊహించుకుంటుంది అన్నిట్లలో నా భర్త మంచోడు నా భర్త ఇది నా భర్త అన్ని ఊహించుకుంటది ఎందుకంటే ప్రపంచం లేదుగా తాలి అనే ఆ బంధానికి మనం అడ్డుపడుతూ ఉన్నప్పుడు చాలా మంది ఏడుస్తారు ఆ నా బిడ్డని అంటారు కదమ్మా ప్రేమతో నేను ఇక్కడ ఏమంటున్నా అమ్మా నీ యొక్క తల్లిదండ్రులు కానీ ఎవరైనా కూడా ప్రేమతో ఏడ్చినుంటే ఈ రోజు నీవు తల్లివి తండ్రివి కాకపోతుండే ఈ బాధ్యతగా బాధకి ఏడుస్తున్నావు కానీ ఆ బాధకి పెళ్ళైనాక ఓ సార్లు పిలుసుకుంటున్నారు ఇంటికి అక్కడ నిజమైన జీవితాన్ని చూడనియట్లేదు అత్త మమ్మల్ని గౌరవం పోతున్నది ఒక విషయం రెండోది భర్తని సర్వస్వంగా చూసుకునే ఆ తరుణము మనమే ఇండైరెక్ట్ గా ఎన్నికలు అవుతూ వస్తున్నాం ఇవి ఎలా ఫీల్ కావాలంటే వెల్ మెచ్యూర్డ్ అయిపోయినాక పెళ్లి చేస్తున్నాం నాట్ ఈవెన్ మెచ్యూర్డ్ ఇరవై ఐదు ఇరవై ఆరుకు జీవితం సగం అయిపోయినాక పెళ్లి చేసినప్పుడు షరతులు వస్తున్నాయి అసలు లేని సమయంలో ఇవి నీ జీవిత షరతులు అనే సమయానికి పెళ్ళి అమ్మా యాక్చువల్లీ భర్త విషయానికి వస్తే అత్యంత విలువైన సమయం ఏదనంటే ఒక భార్య భర్త కోసం ఎదురు చూసే కడప అత్యంత విలువైన కడప ఎందుకు ఎదురు చూడాలి భార్య భర్త కోసం ఎందుకంటే పొద్దుంత పనిచేసి ఏది చేసి ఏది చేసి ఎక్కడికి వస్తాడో తీర చూస్తే ఈవిడ ఆయన కోసం నా ప్రపంచం వస్తుందని ఎదురు చూస్తే ఆ తరుణం విలువైనది కదమ్మా అత్యంత రుచికరమైన భోజనం ఏది తెలుసా తల్లి ఒక భర్త కోసం భార్య వండే వంటకం ఇక్కడ మనం కరెక్షన్ చేయాలి అదేంది గురుగారు అంత మాట అన్నారు అమ్మ వండే వంట కదా అంటే పెళ్లి కాని వాళ్ళకి అమ్మ వంట పెళ్ళైన తర్వాత భార్య వంట అమృతం తల్లి నువ్వు పెళ్ళి కూడా చాలా మంది ఓ మా అమ్మ చేపలు బాగా చేసేది వంకాయ గుత్తి వంకాయ చేసే అన్న వాళ్ళ కుటుంబాల్లో సగం నాశనమై ఉన్నాయి ఇక్కడ మీ అమ్మ గొప్పగా చేసింది కానీ నీకు భార్య కూడా వచ్చింది కదా మరి మీ అమ్మని మీ నాన్న పొగడకపోయినంటే మీ నాన్న మీ నాన్న నాన్న పొగడకపోయింటే మీ అమ్మ ఈ రోజు రుచికరమైన బోధన చేసేదా మరి నీ భార్యకు నువ్వు నేర్పించాల్సిన అవసరం నాలుగికతోనే చేయి బాగా నేర్చుకుంటా అంటే అత మా కూడా ఇలాగో మాట్లాడుకుంటారు ఆ కించపరచడం ఎందుకు మా అమ్మే పెట్టింది తింటాను కంచంపరి చేసడం ఆవిడ చాలా హట్ అయిపోయి నేను చేయను అంటే ఇక స్విగ్గీలు జొమాటోలోకి వెళ్తున్నాను ఇది ఒక వ్యవహారం అయితే ఒక వ్యక్తి మన దగ్గర శాస్త్ర గ్రంథాలు ఏం రాస్తుంది తెలుసా అమ్మా అత్యంత రుచికరమైన భోజనం అని నేను ఎందుకన్నా అంటే పోయేటప్పుడు భర్తను అడుగుతుంది భార్య ఏం ఏమి వండాలి అంటే ఏమంటాం మనము సంథింగ్ ఏదో చెప్తే షీ ఫీల్స్ ఎంటైర్ డే నూనె పోసినప్పటి నుంచి మొదలు పెడుతుంది పోపు నుంచి మొదలు పెడతాది పొయ్యి వెలుగు నుంచి మొదలు పెడతది కోసినప్పటి నుంచి ఇంత తింటాడా అట్లా తింటాడా అట్లా తింటాడా ఇట్లా ఇంత ఊహతో ఉండుతుంది తల్లి అది అత్యంత రుచికరమైన భోజనం అత్యంత పవిత్రమైన అత్యంత శాంతియుతంగా ఉన్న సమయం ఏం తెలుసా అమ్మ భార్య భర్త కంచంలో తినడం అలా ఎలా గురువుగారు పూర్వం మనం ఎలా ఉండేది చెప్తాం చాలా మందికి తెలియని విషయం కదా ఒక సాధువుని కాబట్టి మీకు చెప్తాం మా గురువులు మాకు ఇచ్చిన అది ఒక కంచంలో భార్య తి భర్త తిన్న దాంట్లో తినడానికి ముఖ్యమైన కారణం ఏం తెలుసా తల్లి భర్త బహు కష్టాలు అప్పులో ఫైనాన్స్ ఎవర్ ఇట్ మీరు ఒకప్పుడు కూడా ఉండే కదా బాధ అన్ని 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 భరించేసి ఇంటికి వచ్చి ఇవి కూడా వండుతుంది కదా ఈయన గారి కోసమే ఆ భోజనం తిని ఆ పది నిమిషాల సమయం ఇక్కడ అన్ని పెట్టుకొని పది నిమిషాలు ఎవ్వరు కూడా డిస్టర్బ్ చేయద్దని తింటాడు హార్ట్ బీట్ నార్మల్ అవుతుంది అప్పుడు హంగ్రీ అంటే ఆకలి ఉంటుంది నార్మల్ అవుతుంది ముల్లోకం మొత్తం మునిగిపోతున్నా కూడా దాని మీదనే ధ్యాస పెట్టుకుంటాడు మనసు ప్రశాంతంగా పెట్టి తింటాడు అంటే నిమ్మలంగా తింటాడు రుచి అచారు పప్పు పెరుగు ఏ వింటున్నా తింటూ ఉంటాడు కదా ఆ పది నిమిషాలు ఎంత సుఖాన్ని అనుభవిస్తాడు ఆ భర్త ఆ కంచెం అంత విలువైనదని ఆ సుఖం నాకు దొరకాలని తింటది అందులో అంత దాని అర్థం అదే ఉంది శాస్త్ర గ్రంథాలు ఇతిహాస పురాణాలు దేవాది దేవతలు తినారనేది లేదు నా భర్త ఆ అన్నం తినేటప్పుడు పడ్డ ఆ సుఖం కొద్దిలో కొద్దిగన్నా నాకు వస్తే నేను అనుభవిస్తా అన్న తరుణం ఇది ఇలా వచ్చిన ఈ దాంపత్య జీవితంలో ఏమేమి కోల్పోతున్నారంటే మీరు ఏం చెయ్యకూడదు అన్నారు మీరు దాంపత్యంలో నేను చేసే పనులు చెప్తున్నాను శారీరకమైన సంబంధం అనే విషయం భార్యా భార్యాభర్తలు పొయ్యి వెలిగించినా కూడా ఇంట్లో శుభ్రత ఏది చేసినా కూడా అది నిజమైన బంధం పవిత్రమైన బంధం కాబట్టి అర్హత ఉంటది అదే నువ్వు అక్రమంగా చేస్తే అర్హత ఉండదు ముట్టు అంటూ రెండింటికి తేడా అదే తల్లి ఇప్పుడు మన దాంట్లో గర్భం దాల్చిన స్త్రీ మహా పంట అంటారు మన దగ్గర కొన్ని కార్యక్రమాలు ఉంటాయి కానీ ఆ మహాపంట గర్భం ఒకసారి ఏమంటారు కన్న తర్వాత ట్వంటీ వన్ డేస్ ఆ స్త్రీని ముట్టుకోరు భర్త కూడా ముట్టుకోడు ఎందుకంటే రక్తస్రావం తీవ్రంగా అవుతుంది అని అర్థం ఏం తెలుసా అమ్మా ఈ పురుషుడు యొక్క పిండం వల్ల ఆవిడ అండాలు విడుదలయ్యి బిడ్డని కనడం వల్ల ఇది ముట్టయింది అందుకని ట్వంటీ వన్ డేస్ కి ఆ స్త్రీ యొక్క రక్తస్రావం ఆగిపోతుంది అక్కడికి యాక్చువల్లీ గ్రంథాల ప్రకారం ట్వంటీ వన్ ఇప్పుడు కొంచెం అనిల్ అనేది వల్ల లాంగ్ అవుతుంది ట్వంటీ వన్ లాస్ట్ ఆ ట్వంటీ వన్ డేస్ తర్వాత ప్యూరిఫైడ్ హెల్దీగా ఉండడం వల్ల ఈ పేరు కార్యక్రమాల్లో పవిత్రమైన శరీరానికి పెడతాం మనం ఇది అపవిత్రంగా ఉంటది కదా పెట్టాలి అందుకని మించి వేరేది ఏం లేదు మీరన్నా దాంపత్యం ఏదైతే ఉంటుందమ్మా ఎలా ఉండవచ్చు అంటే నాలిక చాలా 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 జాగ్రత్తగా ఆడిన ప్రతి స్త్రీ కుటుంబం ఈరోజు చాలా బహు ఉత్తమంగా ఉన్నది గౌరవం అంటే చూడమ్మా రాగానే లేచి నీళ్ళు ఇచ్చేసో లేకపోతే ఓ నాలుగు రోజులు ఉంటావా మూడు రోజులు ఉంటావా అని కాదు మన వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉన్న ఎందరో ఆడలు ఉన్నారు కదా వాళ్ళందరికి ఏం చెప్తున్నా అంటే భర్తలను కూడా అదే విధంగా గౌరవం ఇవ్వాలి స్త్రీకి ఓ నేను అది చేస్తాను ఇది చేస్తాను చెప్పడం కూడా పురుషుడి యొక్క ముఖ్యమైన విలువ కోల్పోవడం ఏం తెలుసా వేరే వాళ్ళని పొగడడం నేను ఇందాక చెప్పాను లైవ్ పవిత్రమైన ఎగ్జాంపుల్ ఎలా చెప్పాంటమ్మా మీ అమ్మ వంటని భార్య వంటని పొగడడం అనేది మానితే రోజు మీ అమ్మ కూడా ఒక ఇంటికి కోడలే కదా ఒకప్పుడు అది బిడ్డనే కాబట్టి ఈవిడ నేర్చుకోదు అలాంటి స్థితిని తెచ్చి హట్ చేయద్దు దాంపత్యం అనే విషయానికి వచ్చేసరికి కూడా అమ్మ ఒక ఫ్లెక్సిబిలిటీ ఉన్నా కూడా నీవు టైం స్పెండ్ చేయకపోతే ఆమె నీ యొక్క టైం మరి ఎక్కడ స్పెండ్ చేయగలదు నీవే సర్వస్వం వచ్చింది కదా ఏ భార్య కూడా భర్త వజ్రాలు వైడూర్యాలు అని నాకు తెలిసి ఎదురు చూడొచ్చు తల్లి మూరెడు మల్లెపూలు ఉన్నాయా లేవా చేతిలో చూస్తుంది ఆ మూరేడు మల్లెపూలు ముప్పై రూపాయలు తల్లి మార్కెట్లా గది తేలేని నీవు మూడు వందల రూపాయలు పెట్టేసి మందు కొనుక్కొని తాగేసేసి తందానాలు ఆడుతూ బండి మీద తుల్లుతూ తుల్లుతూ వస్తే అయినా నీకు వండే పెడతదన్నం ఏం విలువచ్చావు నువ్వు ఇక్కడ మూడేళ్ళు మల్లెపూలు తీసుకొచ్చినంత మాత్రాన ఆవిడ నిన్న ఏం చేస్తాను కాదు ఆయనకి ప్రయారిటీ ఇచ్చావనేది గమనిస్తుంది ఈ తరుణమే దాంపత్య జీవితంలో చాలా చాలా కోల్పోతున్నాం మనం అమ్మతో పోల్చిన తరుణం అనేది ఎలా ఉంటుంది అంట నీ కుటుంబానికి అమ్మ గొప్ప కానీ ఒక అమ్మని ఒక నాన్నని వచ్చిన స్త్రీకి ఇచ్చే గొప్పతనం ఏంది మరి నీ ఇదే కాబట్టి ఇది దాంపత్య జీవితంలో చేయాల్సిన పనులు ఏంటంట అక్రమానికి విలువ నానియకపోవడమే ముట్టు అంటూ అని ఎందుకు చెప్పానంటే ఈ రోజుల్లో అక్రమానికి చాలా విలువైపోయింది తల్లి అందుకని దాంపత్య జీవితం పరమశివుడు ఇచ్చిన మహాప్రసాదం దాన్ని స్వీకరించాలి చక్కగా నమస్కారం నమస్కారం